అవును. అట్లా మీలాంటి వాళ్ళు చేసే వీడియోలను బట్టి చాలా మంది రివర్స్ అవుతున్నారు.
అది చివరగా మీ క్రైస్తవ సహోదరులకి మీరు ఇచ్చే సందేశం, సలహాలు ఏమన్నా?
నాకు తెలిసి నేను స్వయంగా చూసి అనుభవించింది క్రిస్టియానిటీలో ఉండి, అదంతా వాళ్ళ పట్టుకూటు కోసం పాస్టర్లు కానీ ఎవరైనా మత ప్రచారం చేసుకొని వాళ్ళ జీవనోపాధి గడుపుకోవడానికి చేస్తున్నారు తప్ప దేవుడు అనేది అయితే మాత్రం అదంతా కూడా ట్రాష్. అటువైపు ఎవరు వెళ్ళొద్దు, వెళ్ళి కుటుంబాన్ని, జీవితాల్ని, బ్రతుకుల్ని, భవిష్యత్తుల్ని, వాళ్ళ ధర్మాన్ని నాశనం చేసుకోకూడదని చెప్తాను నేను.
అలాగే ఇప్పుడు లక్ష్మి గారు చెప్పినటువంటి విషయాల్లో ఎవరైనా ఆ నేరస్తులు, క్రిమినల్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళు ఒకవేళ ఆమెని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కానీ బెదిరించే ప్రయత్నాలు కానీ జరిగితే, అంటే మీకు ఫోన్ కాల్స్ రావడం కానీ అలాంటి ప్రయత్నాలు చేస్తే వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఆ ఫోన్ కాల్ రికార్డ్స్ కూడా మాకు పంపించండి. వాళ్ళ మీద తగిన విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవడానికి కూడా శివశక్తి సిద్ధంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. లక్ష్మి గారు ఇప్పటి వరకు తన క్రైస్తవ జీవితంలోని అనుభవాలని, విశేషాలని మనకు తెలియజేశారు. కొత్త వైద్యుడి కంటే పాత రోగి మేలు అన్నట్లుగా 10 సంవత్సరాలు అందులో ఉండి దగ్గరగా చూసి తెలుసుకున్నటువంటి విషయాల్ని ఈరోజు వీడియో ముఖంగా ఇన్ని వేల మందికి చెప్తున్నారు. లక్ష్మి గారే కాదు, చాలా మంది చెప్తూ ఉన్నారు. ఎలాంటి అనుభవజ్ఞులు, ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు బాధితులు, విక్టిమ్స్, అందులోకి వెళ్ళి అన్ని విధాలుగా నష్టపోయిన వాళ్ళు, జీవితాన్ని, ధనాన్ని, సమయాన్ని, మానసిక క్షోభను అనుభవించిన వాళ్ళు. ఇలాంటి బాధితులు స్వయంగా అనుభవించినటువంటి వాళ్ళ బాధని వాళ్ళు అనుభవపూర్వకంగా చెప్తున్నప్పుడు అది చాలా విలువైంది. ఆ బురదలో దిగకుండా ఉండటానికి ఇది చాలా మందికి మార్గదర్శకంగా పనిచేస్తుంది అనే నమ్మకంతోనే మేము ఈ సిరీస్ ఏదైతే ఉందో చీకటి నుండి వెలుగులోనికి అనే ఈ ధారావాహికని కంటిన్యూ చేస్తున్నాం. మరి అలాంటి బాధితులు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు కూడా తమ యొక్క అనుభవాలని తెలియజేయడానికి ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.